Akhanda part 2 shooting పూర్తయ్యే కొద్దీ అనేక విషయాలు ఇప్పుడిప్పుడే బయటికి వస్తున్నాయి. ముఖ్యంగా ఈ సినిమాలో ముఖ్యమైన సంఘటన విషయానికి వచ్చినట్లయితే కేదార్నాథ్ క్షేత్రంలో ఈ సినిమా షూటింగ్ జరిపినట్టయితే తెలుస్తోంది. ముఖ్యంగా ఎముకలు కొరికే చలిలో, అంటే దాదాపు -30 డిగ్రీల నుంచి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నటువంటి సమయంలో నందమూరి Balakrishna గారు అఘోరా పాత్రలో ఈ సినిమాలో నటించినట్టయితే తెలుస్తోంది. కేదార్నాథ్లో చాలా విపరీతమైన చలి ఉంటుంది, చార్ధామ్ అంటారు వాటిని. అలాంటి ప్రదేశంలో కూడా ఈ సినిమా షూటింగ్ అయితే జరుపుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ అటు మహాకుంభమేళలో నిర్వహించారు, మానస సరోవరంలో నిర్వహించారు. అదేవిధంగా ఇప్పుడు కేదార్నాథ్లో కూడా ఈ సినిమా షూటింగ్ నిర్వహించడం పైన ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. Akhanda పార్ట్ 2 షూటింగ్ పూర్తయ్యే కొద్దీ అనేక విషయాలు ఇప్పుడిప్పుడే బయటికి వస్తున్నాయి. ముఖ్యంగా ఈ సినిమాలో ముఖ్యమైన సంఘటన విషయానికి వచ్చినట్లయితే కేదార్నాథ్ క్షేత్రంలో ఈ సినిమా షూటింగ్ జరిపినట్టయితే తెలుస్తోంది. ముఖ్యంగా ఎముకలు కొరికే చలిలో, అంటే దాదాపు -30 డిగ్రీల నుంచి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నటువంటి సమయంలో నందమూరి Balakrishna గారు అఘోరా పాత్రలో ఈ సినిమాలో నటించినట్టయితే తెలుస్తోంది. కేదార్నాథ్లో చాలా విపరీతమైన చలి ఉంటుంది, చార్ధామ్ అంటారు వాటిని. అలాంటి ప్రదేశంలో కూడా ఈ సినిమా షూటింగ్ అయితే జరుపుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ అటు మహాకుంభమేళలో నిర్వహించారు, మానస సరోవరంలో నిర్వహించారు. అదేవిధంగా ఇప్పుడు కేదార్నాథ్లో కూడా ఈ సినిమా షూటింగ్ నిర్వహించడం పైన ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.